మిత్రులారా, స్టార్ వార్స్ అనేటువంటి పేరుతో టాప్ స్టార్ను మీరు ఎన్నుకోవచ్చు అని ఒక ఎన్నికల రూపంలో కొంత వెబ్సైట్స్ మొదలుపెట్టాయి. కొన్ని వెబ్సైట్లు ఎంతవరకు ఈ దోపిడీ? సినిమా రిలీజ్ అవుతూనే స్పెషల్ షో అని ఒక రకంగా, మొదటి వారంలో రేట్లు ఎక్కువ అంటూ ప్రభుత్వమే ఉత్తర్వులు జారీ చేసి అభిమానులు దోచుకుంటూ ఉంటే, తర్వాత మేము కూడా ఏం తక్కువ కాదని వెబ్సైట్లో 49 రూపాయలు ఒక ఓటు మీ హీరోను ఎన్నుకోండి అని వాళ్ళు ఇష్యూ చేశారు. చాలా తెలివిగా మిగిలిన డబ్బంతా మేము GST తర్వాత మేము ఏదో చారిటీకి ఇస్తామని. కోట్ల మంది అభిమానులు ఉన్నారు. ఇంకోటి ఏం చేస్తున్నారంటే ఎలిమినేట్ చేస్తాం, ముందు ముగ్గురు ముగ్గురిని ఎలిమినేట్ చేసుకుంటూ వస్తాం. ఎలిమినేట్ చేస్తే ఏమవుతుంది? తర్వాత ఓ మా హీరో మిగిలాడరా, ఎలిమినేట్ కాలేదు, ఇంకా ఇంకొకసారి ఓటేద్దాం, ఇంకొకసారి ఓటేద్దాం. పాపం మెగాస్టార్ అభిమానులు ఎన్ని ఓట్లు వేయాలో గుర్తుంచుకోండి. ముగ్గురు హీరోలు ఉన్నారు. అక్కినేని అభిమానులు మీరు ఇద్దరు హీరోలు ఉన్నారు. వాళ్ళు ఒకవేళ ఎలిమినేట్ అయితే సంతోషం, మీరు హాయిగా మీ డబ్బులు మిగిలిపోతాయి. కానీ ఎలిమినేట్ కాకపోతే అయ్యో మా హీరో మిగిలి ఉన్నాడు, అతన్ని టాప్ స్టార్గా ఎన్నుకోవచ్చు అని ఆ తర్వాత ఖర్చు చేయడం మొదలు పెడతారు. దీనికి అభిమానుల ఆ ఖర్చుకు మీ హీరోలు అనుమతి ఇచ్చినారు, లేకపోతే వాళ్ళు తీసుకోరు. అనుమతి లేకుండా వాళ్ళు ఈ ఎలక్షన్ జరిపేదానికే లేదు. అంటే దోచుకునేవాడు ధనవంతుడే, ఆ దోచుకునే విధానాన్ని సహకరించేవాడు ధనవంతుడే. వీళ్ళు హీరోలు. ప్రపంచానంతరికి వీళ్ళు ఏం చెప్తున్నారంటే మేము అన్యాయాన్ని ఎత్తి చూపేవారం అంటున్నారు. ఆహా, ఆ సినీ ఫీల్డ్లో అన్యాయాన్ని ఎత్తి చూపిస్తూ అభిమానులు దోచుకుంటూ ఉంటే మేము రాజకీయ నాయకులు కూడా అంటూ మీరు చూస్తూ ఉన్నారు. కొన్ని సామాజిక సంస్థలు ఉన్నాయి, ఎన్జిఓలు ఉన్నాయి, కొన్ని యూట్యూబ్లు ఉన్నాయి. ఏం చేస్తున్నారు మీరందరూ? అడగలేరా? ఆహా, అక్కడికి వచ్చేదానికే సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళ బలహీనత, అభిమానుల బలహీనతను క్యాష్గా చేసుకుంటే విధానం ప్రభుత్వమే పరిచయం చేసినప్పుడు మాదెంత అంటూ ఈ వెబ్సైట్స్ కూడా మొదలుపెట్టాయి. సరే, ఈ ఒక్క వెబ్సైట్తో ఆగుతుందా? ఆగదు. లాస్ట్కు ప్రతి ఒక్కడు మొదలు పెట్టేస్తాడు, మేము కూడా స్టార్ట్ చేస్తాం. ఎందుకు? డబ్బులు వస్తాయి. వాడి యొక్క బలహీనత, ఈ అభిమాని యొక్క బలహీనతను క్యాష్ చేసుకుంటే ప్రతి ఒక్కడు ప్రయత్నిస్తాడు, ప్రతి ఒక్కడు మౌనం వహిస్తాడు. అది దయచేసి ఆలోచించండి, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇలాంటి కాంపిటీషన్స్కు ప్రభుత్వం అనుమతి ఉండాలి. అందుకే వాళ్ళు GST తర్వాత వాళ్ళు నిదానంగా మేము చారిటీ అంటూ తప్పించుకుంటున్నారు. పేదవాడిని రక్షించండి, పేదవాడి డబ్బుల్ని కాపాడండి, అభిమానుల బలహీనతను వాళ్ళు క్యాష్ చేసుకోకుండా కాపాడండి. మీరు మీ అభిమానులు అర్థం కాదండి, చిన్న వయసు. అందుకే మీరు యూట్యూబ్ స్టార్స్ అంట, లేకపోతే యూట్యూబ్ ఛానల్స్ అంట, సామాజిక కార్యకర్తలు అంట, వీరందరూ ముందడుగు వేసి ఇలాంటి పోటీలను ఆపుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.